దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీకు తెలియజేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వచనములో వాక్యము ఈ రీతిగా ఉంది. దానికన్నా ముందు మోషే ఆ యొక్క ఇశ్రాయేలీయులకు చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట, ఏమండి, మీరు నేడు చూచిన ఐగుప్తీయులను ఇక మీదట మరి ఎన్నడు కూడా చూడరు అని చెప్పేసి అని వారితో చెప్పి మోషే ఏమంటున్నాడంటే, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకయే ఉండవలెనని ప్రజలతో చెప్పెను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు దేవుడు సెలవిచ్చిన మాటల్ని మోషే ప్రజలకు చెప్తున్నాడు. మీరు చూసినటువంటి ఈ యొక్క ఐగుప్తీయులను ఇక మీదట మరెన్నడూ కూడా మీరు చూడరు గనక మీరు భయపడకుండా ఉండండి అని చెప్పేసి అని, దేవుడు నేడు కలగజేయబోయే రక్షణను మీరు ఊరకనే నిలవబడి చూడండి అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. మీ పక్షమున యుద్ధము చేయును, దేవుడు మీ పక్షమున యుద్ధము చేస్తాడు గనక మీరు ఊరికనే ఉండండి. ఎందుకు భయపడుతూ ఉన్నారు? అవిశ్వాసపు మాటలు ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు? విశ్వాసం కలిగి ఉండండి. ఎన్నో శ్రమల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో కరువుల నుంచి, ఎన్నో అనారోగ్య పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని ముట్టి విడిపించి స్వస్థపరిచి విజయమునిచ్చిన దేవుడు ఈరోజు ఆయన వదిలిపెడతాడా మనల్ని? మీరు ఊరికనే ఉండండి. ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. మిమ్మల్ని శ్రమ పెడుతూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఆ యొక్క ఐగుప్తులను మరికెన్నడూ కూడా మీరు చూడరు అని చెప్పేసి అని మోషే ప్రజలతో చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఐగుప్తుల్లాగానే ఎంతోమంది నిన్ను బాధ పెడుతూ హింసిస్తూ శ్రమలు కావచ్చు, కష్టములు, నిందలు, అవమానములు, రోగములు అవన్నీ కూడా నిన్ను హింసిస్తూనే కావచ్చు, నువ్వు బాధపడుతున్నావు కావచ్చు. వాటిని చూసి నువ్వు మరలా అవి వస్తున్నాయి నా మీదకి, నాలో ఉంటున్నాయి, ఇంకా నా నుండి అవి విడిపోతలేవు అని నువ్వు భయపడుతున్నావు కావచ్చు. మరెన్నడూ కూడా అవి నీ యొద్దకి రావు.
నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితంలో అపజయం అనేదే ఉండదు. నీ విషయమై నీ దేవుడు నీ పక్షంలో యుద్ధం చేస్తూ ఉన్నాడు. దేనినైనా ఓడించి, దేనినైనా కూడా ఆయన తన కాళ్ళ కింద చితకదొక్కే దేవుడుగా ఉంటూ ఉన్నాడు నీ దేవుడు. కాబట్టి నువ్వు ఊరకనే ఉండుము. అవిశ్వాసపు మాటలు నీ నోట రానీయకు. విశ్వాసము కలిగి ఉండు. దృఢమైన విశ్వాసము కలిగి, దృఢమైన నమ్మకము కలిగి ఉండు. మరెన్నడు కూడా అవి నీ జోలికి రావు అని చెప్పేసి అని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. సముద్రము ముందు ఉంది, వెనక ఆ యొక్క ఐగుప్తీయులు వస్తూ ఉన్నారు గుర్రముల మీద, రథముల మీద. కానీ ఆ యొక్క సముద్రము దేవుడు ఆరిన నేలగా చేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ ఆరిన నేలలో వారు నడుచుకుంటూ వెళ్ళి ఉన్నారు. ఎప్పుడైతే ఐగుప్తీయులు వారి మీదకి వస్తూ ఉన్నారో మరలా సముద్రము మూసుకొని పోయింది. ఆ సముద్రంలో వారు మునిగిపోయినారు. ఇక మరెన్నడు కూడా మీరు వారిని చూడరు అన్న మాట నెరవేర్చుకొని ఉన్నాడు దేవుని బిడ్డలారా. అదే మాట దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీకున్న నష్టము, నీకున్న కష్టము మరెన్నడు కూడా నీవు చూడవు. అంతగా దేవుడు నీకు జయమును ఇవ్వబోతూ ఉన్నాడు. నీకున్న బలహీనతలు, నీకున్న అవమానము మరెన్నడు కూడా నీవు చూడవు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, కీర్తనలు 89వ అధ్యాయము 22వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏ శత్రువును అతని మీద జయము నొందడు. దేవుని బిడ్డలారా, ఏ శత్రువు అయినా సరే నీ పైన జయము నొందడు. చూడండి ఎంత చక్కని మాట. అలాగని ఒక మాట అంటున్నాడు అక్కడ దేవుడు, నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడయ్యుండును. దేవుని బిడ్డలారా, దావీదునకు దేవుని యొక్క చెయ్యి తోడుగా ఉంది. పరిశుద్ధ తైలముతో అతన్ని అభిషేకించుకొని ఉన్నాడు. దావీదును దేవుడు కనుగొని ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను కనుగొని ఉన్నాడు, నిన్ను అభిషేకించుకొని ఉన్నాడు, నిన్ను ఏర్పాటు చేసుకొని ఉన్నాడు, ఆయన సొత్తైన బిడ్డగా నిన్ను పిలుచుకొని ఉన్నాడు. ఎలాంటి శత్రువు కూడా నీపైన జయము నొందకుండా అతని చెయ్యిని దేవుడు నీకు తోడుగా ఉంచి ఉన్నాడు. దేవుని యొక్క చెయ్యి నీకు తోడుగా ఉన్నంత వరకు ఏది కూడా నీ పైన జయము నొందదు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి ఆ చక్కని మాట. దేవుని బిడ్డలారా, నిర్గమకాండము 14వ అధ్యాయము 31వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీయులు చూచిరి గనుక ఆ ప్రజలు యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచిరి. యెహోవా మోషేకి కొన్ని మాటలు చెప్పి ఉన్నాడు. ఆ మాటల ప్రకారము మోషే చేసి ఉన్నాడు. ఆ మాటల్ని ప్రజలకు వినిపింపజేసినప్పుడు ప్రజలు అవిశ్వాసపు మాటలు మాట్లాడినప్పటికీ కూడా అక్కడ జరిగినటువంటి అద్భుతమును బట్టి మోషే మాటకి లోబడి వారు ముందుకు సాగిపోయి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకున్నటువంటి సమస్యల నుంచి, నీకున్నటువంటి ఇబ్బందుల నుండి కావచ్చు, నీ నోటి నుండి అవిశ్వాసపు మాటలు వెల్లడి అవుతూనే కావచ్చు. కానీ దేవుడు నిన్ను కనుగొని ఉన్నాడు, దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన సొత్తైన బిడ్డవు నీవు గనక ఆయన చెయ్యి నీ యొద్దనే ఉంది, నిన్ను విడిచిపెట్టిపోలేదు. నీ శత్రువులు నీ యొద్ద నీ మీద జయము పొందడానికి వీలు లేనంతగా ఆయన యొక్క కృప, కనికరము, దయ నీ పైన ఉంది. దేవుని బిడ్డలారా, నీకు జరుగుతున్నటువంటి అద్భుతములు, జరిగిపోయిన అద్భుతములు జ్ఞాపకం ఉంచుకొని ఈరోజు నీ నోటికి అవిశ్వాసపు మాటలు రాకుండా విశ్వాసము కలిగినటువంటి మాటలు నీ నోట వచ్చినట్లయితే ఈనాడు ఇశ్రాయేలీలు చూసినటువంటి అద్భుతము నీవు కూడా చూస్తావు. దేవుని బిడ్డలారా, నీవు దేవుని మాటకు లోబడి దేవుడు నీకు చెప్పిన రీతిగా నీవు ఉన్నప్పుడు నీ మీదికి వచ్చే అపాయము నుండి ఆయన నిన్ను తప్పిస్తాడు. ఆయన నీకు జయమునిస్తాడు. ఆయన నీకు సంతోషమునిస్తాడు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క ప్రజలు ఏం చేశారట చూడండి. యెహోవా ఐగుప్తీయులకు చేసిన గొప్ప కార్యమును ఇశ్రాయేలీయులు చూచిరి గనుక ఆ ప్రజలు సేవకుడైన మోషే యందును యెహోవా యందును కూడా నమ్మిక ఉంచి ఉన్నారట. నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుడు నీకు జయమును నీ సొత్తు చేయబోతున్నాడు. జయము నీకు నీ కుటుంబానికి సొంతం, దాన్ని ఎవరు కూడా దొంగిలించడానికి వీలు లేదు. అలాంటి జయము నీకు నీ కుటుంబానికి ఆయన అనుగ్రహింపజేసి దీవించును గాక. ఆమేన్.